ఒకరి ఇంట్లోకి అడుగు పెట్టడానికి ముహూర్తం, అడుగు తీసి బయట పెట్టడానికి ముహూర్తం, పెళ్లికి ముహూర్తం, చావుకి ముహూర్తం, రాకెట్ ని స్పేస్కి పంపించడానికి కూడా ముహూర్తం. అండ్ the worst part, పుట్టబోయే బిడ్డకు కూడా ముహూర్తం చూసి కడుపు మీద కత్తిర్లు వేసే డాక్టర్లు ఉన్నారంటే ఇది విజ్ఞానమా, అజ్ఞానమా? Is this all science? పరీక్షలకు వెళ్లే పిల్లాడి జేబులో నిమ్మకాయలు పెడతారు, జ్వరం వస్తే తాయెత్తులు కడతారు, తెల్లారితే చాలు జ్యోతిష్యాలు, జాతకాలు, ప్రవచనాలు, పునర్జన్మలు. సైన్స్ నమ్మండి, నిజాన్ని వెతకండి. ఒక నాస్తికుడుగా సైన్స్ను మాత్రమే నమ్మే ఒక ప్రొఫెసర్గా చెప్తున్నా, నిజాన్ని నమ్మకం కప్పేస్తే ఆ నమ్మకాన్ని మూఢనమ్మకం కప్పేస్తుంది.